మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మనం వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండూరు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ వచ్చేసి విఘ్నేశ్వర యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ మన మన దుర్గాదేవి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ అధ్యక్షుడు బత్తిని రాజేష్ గారు ఉన్నారు. వారిని అడిగి ఒకసారి తెలుసుకుందాం. అసలు మీకు విగ్రహం పెట్టాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? ఈ ఐదు సంవత్సరాల కానీ అమ్మవారిని ఏ విధంగా మీరు పూజలు చేస్తారు?
కొండూరు గ్రామంలో శ్రీ విఘ్నేశ్వర యూత్ తరఫున మేము ఇది ఐదవసారి అమ్మవారి విగ్రహాన్ని పెట్టడం. మేము ఫస్ట్ మా యూత్ తరఫున కొంతకాలంగా అనుకున్న అమ్మవారి గుడి లేదు మా ఊర్లో. ఫస్ట్ మేము స్థాపించినప్పుడు అప్పుడు మేము యూత్ అంతా కలిసి అమ్మవారి విగ్రహం పెట్టి నవరాత్రుల ఉత్సవాలు చేయాలనే ఉద్దేశంతో పెట్టాము. తర్వాత గుడి కట్టించాము. తర్వాత మళ్ళీ ఇప్పుడు పోయిన సంవత్సరం నుంచి స్టార్ట్ చేసి ఇది ఐదవసారి మా యూత్ అంతా కలిసి ఉత్సవాలను విజయవంతంగా చేస్తున్నాం కొండూరు గ్రామంలో.
అమ్మవారిని ఐదు సంవత్సరాల కానీ కొలుస్తారు కదా, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మాకు మంచిగా జరుగుతుంది, మంచి జరుగుతుంది కాబట్టి ప్రతి సంవత్సరం మేము పెట్టుకుంటున్నాం, అంత విజయవంతంగా చేస్తాం. మా యూత్లో అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు. మేము ఈ యూత్ తరఫున సేవా కార్యక్రమాలు చేస్తాము. ఆ అమ్మవారి దయతో మాకు అంతా మంచిగా జరుగుతున్నది.
ఇంతవరకు ఏ ఏ సేవలు చేశారు?
కొందరు వృద్ధులను గుర్తించి ఒంటరి వృద్ధులు ఉంటారు, వాళ్ళకి బియ్యం, కూరగాయలు, నిత్యావసర వస్తువులు పంపిణీ చేసాం. అంగన్వాడీలలో రెండు అంగన్వాడీలో ఫ్యాన్లు లేవంటే మేమే డొనేట్ చేసాం. ఇంకా అలాంటి చిన్న చిన్న కరోనా టైంలో కూడా మేము కూరగాయలు పంచడం జరిగింది. సేవా కార్యక్రమం చాలా చేస్తుంటాం. ఊరి పెద్దల ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేశాం నిన్న వేసవి కాలంలో. ఇంకా చాలానే ఉన్నాయి చెప్పాలంటే. అందరి ఊరి సహకారంతో చేసుకుంటూ ముందుకు పోతున్నాం.
ఐదు సంవత్సరాలు చేసిన తర్వాత ఇప్పుడు అమ్మవారిని నిలబెట్టిన కానీ మీకు ఏమన్నా ఏం మంచి జరిగింది చెప్పండి.
మేము అమ్మవారిని పెట్టుకున్నప్పుడు అంతా కూడా యూత్ పిల్లలు అప్పుడు అంతా కూడా కాలేజీ పోయే టైంలో ఉన్నారు. తర్వాత ఎప్పుడైతే మేము పెట్టుకోవడము అమ్మవారిని మొక్కుకున్న తర్వాత అందరూ మంచిగా జాబులు వచ్చినాయి, వెల్ సెటిల్డ్ అయినరు. సెటిల్ అయిన తర్వాత కూడా మనం ఈ కార్యక్రమాలు ఆపొద్దు అనే ఒక సంకల్పంతో ప్రతి సంవత్సరం మేము వినాయక చవితి కావచ్చు, దుర్గామాత ఉత్సవాలు కావచ్చు, మేము చేయాల్సిన కార్యక్రమాలు ఏవైనా ఉన్నాయో అవి చేస్తున్నాం. ఎండాకాలంలో చలివేంద్రం పెట్టడం, వృద్ధులకు గుర్తించి వాళ్ళకి నిత్యావసర మా అధ్యక్షుడు చెప్పినట్టు అటువంటి కార్యక్రమాలు మా దృష్టికి వచ్చినటువంటి ఏదైతే ఉన్నాయో వాటికి సాయం చేయడానికి మేము ముందుకు వస్తున్నాం. గతంలో ఒక టూ మంత్స్ బ్యాక్ మా ఊర్లో మా ఊరిని నమ్ముకొని ఒక యాచకులు వచ్చి మా ఊరిని బ్రతుకు మా ఊరిని నమ్ముకొని బ్రతుకుతున్నారు. చనిపోయాడు. చనిపోయినప్పుడు మేము కూడా మాకు తోచిన సహాయం మేము వాళ్ళకి ఇచ్చినాం. బియ్యం కానీ నిత్యావసర సరుకులు కానీ కొంచెం అమౌంట్ కూడా మేము ఆర్థిక సాయం కూడా అందజేసినాం వాళ్ళకు. మాకు అమ్మవారి కృపా కటాక్షాలు ఉండి మేము ఇంకా ముందుకు వెళ్తూ ఉన్న వాళ్ళందరూ కూడా మంచిగా ఇల్లు కట్టుకోవాలి, వెల్ సెటిల్ కావాలని అమ్మవారిని కోరుకు మొక్కుకుంటున్నాం.
ఒకటి ఇదండి, ఇక్కడ మన తొమ్మిదో రోజు వచ్చేసి ఇక్కడ Union Bank assistant manager Nakkalagutta ఇదే గ్రామానికి చెందిన పంతంగి శ్రీనివాస్ గారు ఈ రోజు ప్రసాద విక్రయం చేస్తున్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం.
కొండూరు గ్రామానికి చెందిన నేను ఇక్కడ వాస్తవ్యనే. ఇక్కడ ఏమైందంటే నాకు ఈ యూత్ అంటే వీళ్ళు నన్ను అడగగానే నేను అన్నదానం చేస్తానని ఒప్పుకున్నాను. నేను యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అసిస్టెంట్ మేనేజర్గా వర్క్ చేస్తాను. అంటే తల్లి దయ కరుణ కటాక్షాలు ఉండాలంటే సో మనం ఎంతో మనకు తోచిన సేవా కార్యక్రమం చేయాలి కాబట్టి అది నాకు అంటే నేను పుట్టిన ఊరు కాబట్టి ఇక్కడ చేయాలనిపించింది, నేను చేశాను. ఇది మొట్టమొదటిసారి.
గతంలో ఇప్పుడు ఐదు సార్లు చేస్తారు కదా, అప్పుడేమన్నా మీరు డొనేషన్ చేశారా?
నన్ను అంటే వాళ్ళు సంప్రదించేటప్పుడు నాకు తోచిన సాయం అయితే చేశాను, గుర్తులేదు. కాకపోతే ఇప్పుడైతే ఈ ఈ సాయం అయితే అన్నదానం చేయాలనుకున్నాను. వాళ్ళు అడిగితే ప్రతి సంవత్సరం కూడా చేయడానికి నేను.
ఓకే అండి, ఈ విధంగా వీరందరూ కూడా విఘ్నేశ్వర యూత్ వాళ్ళు ఈ గ్రామంలో కాకు ఈ గ్రామంలో అన్ని వర్గాలు, కులాలు, మతాలు అందరితో సమానంగా అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో వీళ్ళు గత ఐదు సంవత్సరాల నుంచి నవరాత్రి ఈ రోజు తొమ్మిదవ రోజు భాగంగా వీళ్ళు అన్నదానం మన శ్రీనివాస్ గారు చేశారు. వారి అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ రమేష్, సుమన్ టీవీ, palakurthy.